హాయ్ అండి, ఈరోజైతే మా ఆయన అయితే పరోటా తెచ్చాడండి. ఆ పరోటా అయితే కాల్చుకుని చికెన్ కర్రీ వండానండి. చూడండి, ఈ చికెన్ కర్రీ వేసుకుని తింటామండి. దీంట్లోకి అయితే నిమ్మకాయలు కూడా కోసానండి, ఉల్లిపాయలు కాల్చాలండి. రెడీమేడ్ అండి, షాప్లో కొనుక్కోవచ్చండి, చాలా బాగుంటాయండి. చూసారా ఎలా కాలుతున్నాయో? చూసారండి, ఇలాగ దోరగా కాల్చాలండి. ఇది పెనం మీద వేసుకుని అయిపోయిందండి, తీసేస్తున్నానండి. చూసారండి, మా ఆయన అలా చేస్తున్నాడండి దాన్ని. అయిపోయిందండి. చూడండి, ఇప్పుడైతే మా ఆయన గారు నేను తింటామండి. ఇదిగోండి పరోటా తింటున్నామండి ఇప్పుడు. పరోటా చికెన్ అయితే చాలా బాగుందండి. బాగుందా? ఎలా ఉంది?
బాగానే ఉంది, చాలా టేస్ట్ ఉంది.
చికెను అదిని
చికెను పరోటా.